మూడుముళ్ల బంధం Part-87. Hi friends, video నచ్చితే కామెంట్ చేయండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. రిషి వెంటనే తల పట్టుకుని, నిన్ను చాలా తక్కువ అంచనా వేశాను విక్రమాదిత్య, నువ్వు ఏకంగా వేళ్లతోనే నా సామ్రాజ్యాన్ని కూల్చేశావు. నేను ఎంతో కష్టపడి పెట్టుకున్న కంపెనీని నామరూపాలు లేకుండా చేస్తున్నావు. ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. కాల్లో మేనేజర్, సార్ ప్లీజ్ మీరు త్వరగా బయలుదేరండి అని అంటుంటే, నువ్వేమీ కంగారు పడకు, మొత్తం నేను వచ్చి సెటిల్ చేస్తాను. ముందు నేను నీకు ఒక వీడియో పంపిస్తాను, అది అక్కడున్న ఎంప్లాయీస్కి చూపించు అని చెప్పి వెంటనే రిషి మొబైల్లోనే ఒక వీడియో ఆన్ చేసుకుని, ఎవరో కావాలనే తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చారని, తను 2 డేస్లో ఆస్ట్రేలియా వస్తానని, ఎంప్లాయీస్ ఎవరు గొడవ చేయొద్దని, వాళ్ళ శాలరీస్ అలాగే PF ఏది కూడా నష్టపోరని, ప్రతిదీ కంపెనీ భరిస్తుందని చెప్పి ఒక వీడియో చేసి అది తన మేనేజర్కి పంపించి వెంటనే విక్రమాదిత్యను కలవడానికి స్టార్ట్ అవుతాడు రిషి. తండ్రి భూపతి అడుగుతున్నా కూడా వచ్చిన తర్వాత చెబుతాను డాడీ, ప్లీజ్ నన్ను కదపకండి అని చెప్పి రిషి కారు స్టార్ట్ చేసుకుని విక్రమాదిత్య దగ్గరికి స్టార్ట్ అవుతాడు. ఇక ప్లాట్లో ప్రియ చాలా మత్తుగా నిద్రపోతూ ఉంటుంది. ఇంతలో నిద్ర డిస్టర్బ్ చేస్తున్నట్లుగా కాలింగ్ బెల్ బయట నుండి మోగుతూ ఉంటే ప్రియాకి చిరాకు వచ్చి, ఇంత పొద్దున్నే ఎవరు వచ్చారు అని నెమ్మదిగా రూమ్లో నుండి బయటకొచ్చి డోర్ ఓపెన్ చేసి కళ్ళు నలుపుకుంటూ ఎదురుగా చూస్తుంది. ఎదురుగా ఉన్న ప్రియాని చూడగానే తరుణ్ పెదవులు విచ్చుకుంటాయి. ప్రియా తనకి ఎదురుగా ఉన్న తరుణ్ వైపు చూసి, ఏంటి సార్ ఇంత పొద్దున్నే వచ్చి నా నిద్రను డిస్టర్బ్ చేశారు అని ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఉంటుంది. ప్రియా అలా మాట్లాడుతుంటే తరుణ్కి తెలియకుండానే పెదవులపై చిరునవ్వు వస్తుంది. ఏంటి సార్ నేను అడుగుతుంటే మీరు అలాగే ఏదో ఆలోచిస్తున్నారు అని ప్రియా అంటుంటే, నువ్వు పక్కకి తప్పుకుంటే నేను లోపలికి వస్తాను అని అంటాడు తరుణ్. ప్రియా పక్కకి తప్పుకోగానే తరుణ్ లోపలికి వచ్చి సోఫాలో కూర్చుని, నీకు నిన్నే చెప్పాను కదా మనం మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళాలి అని అనగానే అప్పుడు ప్రియాంకి గుర్తుకు వచ్చి దెబ్బకి నిద్రమత్తు వదిలిపోయి, ఇప్పుడు వైష్ణవి వదినికి ఎలా ఉంది, స్పృహలోకి వచ్చిందా అని కంగారుగా అడుగుతుంది. అప్పటి వరకు చిన్నపిల్లలాగా మాట్లాడిన ప్రియా అంత కంగారుగా మాట్లాడేసరికి తరుణ్, ఎందుకంత కంగారు పడుతున్నావు? నేను మార్నింగ్ బావకి కాల్ చేశాను, సిస్టర్కి మెలకువ వచ్చింది, తనిప్పుడు బాగానే ఉంది, నువ్వు వెళ్ళి రెడీ అయితే మనం హాస్పిటల్కి స్టార్ట్ అవుదాము అని చెబుతాడు.
అలాగే వెంటనే రెడీ అయి వస్తానని అక్కడ నుండి చెంగున రూమ్లోకి వెళ్ళిపోతుంది ప్రియా. వెళ్తున్న ప్రియా వైపు చూసి చిరునవ్వు నవ్వుతూ, ఇప్పటి వరకు నేను అమ్మాయిలతో మాట్లాడమే తక్కువ, కానీ ఈ అమ్మాయిని చూసినప్పుడు మాత్రం నాకు తెలియకుండానే సంథింగ్ ఏదో జరుగుతుంది, చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుందో అని అనుకుంటూ తన మొబైల్ ఓపెన్ చేసి మెయిల్స్ చెక్ చేసుకుంటూ ఉంటాడు. కొంత సమయం తర్వాత ప్రియా రెడీ అయ్యి వచ్చి, టీ పెడతాను తరుణ్ గారు, టీ తాగేసి అప్పుడు హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పి వెంటనే కిచెన్లోకి వెళ్ళి టీ పెట్టి తీసుకువచ్చి తరుణ్కి ఇచ్చి తను కూడా తాగుతుంది. ఇంతలో ప్రియా మొబైల్ రింగ్ అవుతుంది. ప్రియా ఫోన్ అటెండ్ చేసి ఫోన్ని తన వడిలో పెట్టుకుని స్పీకర్ ఆన్ చేసి రెండు చేతులతో కప్పు పట్టుకుని టీ తాగుతూ హలో అని అంటుంది. వెంటనే అటువైపు ఉన్నవారు, అసలు వెళ్ళిన దగ్గర నుండి ఒక్కసారైనా కాల్ చేసావా, వెళ్తే ఇక్కడున్న వారిని మర్చిపోతావా అని అంటారు. అలా ఫోన్ కాల్లో నుండి మాటలు వినిపించేసరికి అది స్పీకర్లో ఉండడం వలన టీ తాగుతున్న వాడల్లా ఒక్కసారిగా టీ తాగడం ఆపేసి ఫోన్ వైపు సీరియస్గా చూస్తాడు తరుణ్. వెంటనే ప్రియా, అది కాదు సాగర్, నిన్న ఆఫీస్కి వెళ్ళిన దగ్గర నుండి అస్సలు ఖాళీ లేదు, అందుకే నీకు కాల్ చేయడం కుదరలేదు, నువ్వు మెసేజ్ కూడా చేసినట్టున్నావు, బట్ నేను చాలా టైర్డ్ అయిపోవడం వలన రిప్లై కూడా ఇవ్వలేకపోయాను, ఏమీ అనుకోకు అని మాట్లాడుతూ ఉంటుంది. ప్రియా అలా వేరే వాళ్ళతో మాట్లాడుతుంటే తరుణ్కి ఎందుకో నచ్చడం లేదు. అసలు ప్రియా విషయంలో తను ఎందుకు ఇలా రియాక్ట్ అవుతున్నాడో తనకి కూడా అర్థం కాక ప్రియా వైపు చూసి త్వరగా వస్తావా వెళ్దాం అని అంటాడు. తరుణ్ వాయిస్ వినిపించగానే ఫోన్లో ఉన్న సాగర్, హే ప్రియా, నువ్వు ఎక్కడున్నావు, ఎవరిది ఆ వాయిస్ అని అడుగుతాడు. దానికి ప్రియా, మా ఎండీది, కానీ నేను నీకు ఈవినింగ్ కాల్ చేస్తాను, నాకు ఇంపార్టెంట్ వర్క్ ఉంది అని చెప్పి సాగర్ ఏం మాట్లాడుతున్నాడో కూడా వినిపించుకోకుండా కాల్ కట్ చేస్తుంది. కాల్ కట్ అయిన వెంటనే సాగర్ చిరాకుగా ఫోన్ వైపు చూసి, 2 years నుండి నిన్ను ప్రేమిస్తున్నాను, సడన్గా ఇక్కడి నుండి వైజాగ్ వెళ్ళిపోయావు, కానీ ఎప్పటికైనా నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాల్సిందే అని అనుకుంటూ ఆఫీస్కి రెడీ అవుతాడు. సాగర్ ప్రియా చేసే కంపెనీలోనే 2 years నుండి ప్రియాతో పాటు వర్క్ చేస్తున్నవాడు. సాగర్ ప్రియాని ఇష్టపడుతున్నాడు, కానీ అంత మంచివాడైతే కాదు. ముందు ముందు సాగర్ బిహేవియర్ తెలుస్తుంది.
ప్రియా తరుణ్ వైపు చూసి వెళ్దామా అని అంటుంటే తరుణ్ ఏమీ మాట్లాడకుండా కప్ అక్కడ పెట్టేసి బయటికి వెళ్ళిపోతాడు. తరుణ్ అంతా సీరియస్గా వెళ్ళేసరికి ప్రియాకి అర్థం కాదు. సర్లే అని చెప్పి ఫ్లాట్కి లాక్ వేసి వెళ్ళి కారులో కూర్చుంటుంది. ఇద్దరూ కలిసి హాస్పిటల్కి స్టార్ట్ అవుతారు. ప్రియా తరుణ్ ఇద్దరూ కూడా కారులో మాట్లాడుకోరు. ఇక ఒకసారి లండన్కి వచ్చేద్దాం. రిత్విక్ తను స్టే చేసిన హోటల్ నుండి 2 o'clockకి ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవుతాడు. తన ఫ్లైట్ 3 o'clockకి ఉండడం వలన ముందుగానే స్టార్ట్ అయ్యి ఎయిర్పోర్ట్కి వచ్చి ఫ్లైట్ ఎక్కుతాడు. మరి రిత్విక్ వచ్చిన తర్వాత వైష్ణవి రిత్విక్ విషయంలో ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం. ప్రియా మరియు తరుణ్ హాస్పిటల్కి వచ్చి రూమ్లోకి వచ్చేసరికి విక్రమ్ మరియు వైష్ణవి మాట్లాడుకుంటూ ఉంటారు. విక్రమ్ వైష్ణవికి జ్యూస్ తాగిపిస్తూ ఉంటాడు. ప్రియా లోపలికి వచ్చి, వదినా ఇప్పుడు నీకు ఎలా ఉంది? నిన్న చాలా భయపడ్డాం తెలుసా? నిన్నంతా అన్నయ్య నీ దగ్గరే ఉన్నాడు. నిన్నటి నుంచి అన్నయ్య ఏమీ తినలేదు అని తన ఫ్లోలో తను చెప్పుకుంటూ వెళ్ళిపోతుంది. తరుణ్ విక్రమ్ వైపు చూసి ఇప్పుడు విక్రమ్ ప్రియాని ఏమంటాడో అని భయపడుతూ ఉంటాడు. అసలు ఈ అమ్మాయికి విక్రమ్ గురించి అసలు తెలుసా తెలియదా? ఎందుకలా లొడలొడ మాట్లాడుతూ ఉంటుంది? ఈ విషయాలన్నీ సిస్టర్కి చెబితే మళ్ళీ తను అనవసరంగా బాధపడుతుంది. ఆ విషయం ఈ ప్రియాకి ఎందుకు తెలియడం లేదు అని ఆలోచిస్తూ ఉంటాడు తరుణ్. ప్రియా అలా చెప్పగానే వైష్ణవి విక్రమ్ వైపు చూసి, మీరు నిన్నంతా ఏమీ తినలేదా విక్రమ్ గారు అని బాధగా అడుగుతుంది. నిన్న మార్నింగ్ నుండి ఈరోజు వరకు నా దగ్గరే ఉంటే ఎలా అంటుంటే వైష్ణవి కళ్ళ వెంట నీళ్ళు వస్తూ ఉంటాయి. అవి చూడగానే విక్రమ్ ఫేస్లో ఇంకా కోపం పెరిగిపోయి, నీకు అసలు బుద్ధుందా ప్రియా? ఎవరి దగ్గర ఎప్పుడు ఏం మాట్లాడాలో కూడా తెలియడం లేదా అని సీరియస్గా అంటాడు. హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.